హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. ఈరోజు మన టాపిక్ వచ్చేసి క్రెడిట్ కార్డ్ అనమాట. క్రెడిట్ కార్డ్ అయితే వాడంది అయితే ఎవరు లేదు ఈ రోజులో అనే ఉద్దేశంతో మనం క్రెడిట్ కార్డ్ టాపిక్ అయితే తీసుకున్నాం. అసలు క్రెడిట్ కార్డ్ అనే భావన ఎప్పుడు మొదలైందో మీకు ఎవరికైనా తెలుసా? ఒకవేళ తెలిస్తే నేను చెప్పింది నిజమో కాదో చూడండి, తెలియకపోతే మన వీడియోలో అయితే తెలుసుకోండి. ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో మనకి ఎడ్వర్డ్ బెల్లామి అనే అతను ఆదర్శ భావ అనే నవలలలో ఈ క్రెడిట్ కార్డ్ ప్రస్తావన వచ్చింది ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో అన్నమాట. ఈ ఆదర్శ భావ నవలలో అయితే ఆ ఆదర్శధామ అనే నవలలో అయితే పదకొండు సార్లు అయితే ఈ క్రెడిట్ కార్డ్ ప్రస్తావించినట్టుగా మనకైతే హిస్టరీ చెప్తుందన్నమాట. రెండు మొత్తానికైతే మన ప్రపంచంలో ఈ క్రెడిట్ కార్డుల వాడకం అనేది మామూలుగా లేదన్నమాట. మొత్తం ప్రపంచంలో జూన్ రెండు వేల పద్దెనిమిది వరకు అయితే seven point seven five three billion credit కార్డులు అయితే వాడుతున్నారు. అంటే అక్షరాల ఈ డెబ్బై ఏడు కోట్ల యాభై మూడు లక్షలు అన్నమాట. అంటే మన జనాభానే ఏడు వందల కోట్లు ఉంటే దాంట్లో డెబ్బై ఏడు కోట్లు అయితే మనకైతే దీంట్లో వాడుతున్నారు అన్నమాట. రెండు వేల ఇరవైలో యూఎస్ఏలోనే యూఎస్ఏలోనే మాత్రం మనకు one point zero nine billions మంది క్రెడిట్ కార్డు వాడుతున్నారు. మొత్తంగా ఓవరాల్గా తీసుకుంటే మన ప్రపంచంలోని పెద్ద మనుషులు seventy two point five percent అంటే one eighty seven point three millions అయితే క్రెడిట్ కార్డు వాడుతున్నారు అనమాట. వంద శాతం అనుకుంటే దాంట్లో డెబ్బై రెండు పాయింట్ ఐదు పర్సెంట్ అయితే క్రెడిట్ కార్డులు వాడుతున్నారు అనమాట. మొత్తానికి క్రెడిట్ కార్డులు ఏ ఏ బ్యాంకులు ఎంతెంత క్రెడిట్ కార్డులు జారీ చేసినాయి అనేది ఇప్పుడైతే మనం చూద్దాం అనమాట. రెండు వేల మొత్తానికైతే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాటికి మన దేశంలో మొత్తం క్రెడిట్ కార్డులు జారీ అయిన సంఖ్య మీకు ఎంతో తెలుసా? ఎంత అంటే మీరైతే అస్సలు ఊహించలేరు. హండ్రెడ్ మిలియన్స్ అనమాట. హండ్రెడ్ మిలియన్స్ అంటే పది కోట్ల పది కోట్ల క్రెడిట్ కార్డులు అయితే జారీ చేయడం జరిగింది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు వరకు అయితే ninety nine point five percent five credit కార్డులు ఉండేది, మిలియన్ క్రెడిట్ కార్డులు ఉండేది. కానీ మనకు వన్ ఇయర్లోనే zero point five million credit కార్డులు అయితే ఇష్యూ చేయడం జరిగిందనమాట. మొత్తానికైతే టాప్లో ఉన్నదైతే క్రెడిట్ కార్డులు ఇష్యూ చేయడంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనమాట. అది ఎంత ఉందంటే twenty point four zero million credit కార్డులు అయితే ఇప్పటి వరకు జనవరి two thousand twenty four వరకు అయితే ఇష్యూ చేసింది అనమాట. నెక్స్ట్కి వచ్చేసరికి మన గవర్నమెంట్ బ్యాంక్ అయిన ఎస్బీఐ అయితే eighteen point seven five million credit కార్డులను అయితే ఇష్యూ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి I C I C I bank sixteen point eight four million credit కార్డులను అయితే జారీ చేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి Axis bank thirteen point nine zero million credit కార్డులను అయితే మనకైతే ఇష్యూ చేయడం జరిగింది. ఇవి మేజర్గా ఎన్ని ఇష్యూ చేసినాయి అనేది మాత్రమే నేను టాపిక్ తీసుకున్నా. ఇంకా బ్యాంకులు ఉన్నాయి, కాకపోతే ఇవి మేజర్ టాప్ ఫోర్ నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట.
ఈ point of sale P O S e commerce క్షీణత వల్ల ఏమైందంటే ఈ క్రెడిట్ కార్డుల యూసేజ్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో one point six six trillions ఉన్న యూజర్స్ మనకు ఫిబ్రవరి వచ్చేసరికి వన్ పాయింట్ ఫోర్ నైన్ ట్రిలియన్స్కి అయితే పడిపోవడం జరిగిందనమాట. ఈ పిఓఎస్ లావాదేవీలు జనవరిలో అయితే మన కోట్లల్లో కనుక తీసుకున్నాం అనుకోండి, యాభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఒకటి పాయింట్ సెవెన్ సెవెన్ క్రోర్స్ నుంచి ఫిబ్రవరి వచ్చేసరికి fifty four thousand four thirty one point four eight కోట్లకైతే పడిపోవడం జరిగిందనమాట. అంటే P O S point point of sale అనేది పిఓఎస్ వల్ల క్షీణత వల్ల, ఈ కామర్స్ క్షీణత వల్ల మనకి ఇంత తగ్గిందనమాట. మనకైతే ఈ క్రెడిట్ కార్డుల ద్వారా లావాదేవీలు జరిపిన బ్యాంకుల లిస్ట్లో ఇప్పుడు మనం టాప్ ఫోర్ చెప్పినాం కదా, ఆ టాప్ ఫోర్ దాంట్లోనే ఎన్ని కోట్లు ఇంతకుముందు అన్ని క్రెడిట్ కార్డులు అయితే ఇష్యూ చేసినామన్నాం. ఆ క్రెడిట్ కార్డుల ద్వారా ఎంత అమౌంట్ అనేది యూజ్ చేసిరు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. జనవరిలో వచ్చేసి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది నలభై మూడు వేల ఏడు వందల పదకొండు పాయింట్ ఫోర్ సెవెన్ కోట్లు అయితే లావాదేవీలు జరిగినాయి అన్నమాట. అదే ఫిబ్రవరికి వచ్చేసరికి నలభై వేల రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఫైవ్ వన్ కోట్లు అయితే అయితే తగ్గింది యూజెస్, అంటే ఫిబ్రవరికి వచ్చేసరికి తగ్గింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఐసిఐసిఐ బ్యాంక్ అనమాట. ఇరవై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రెండు పాయింట్ నైన్ సిక్స్ క్రోర్స్ నుంచి ఇరవై ఆరు వేల ఎనిమిది వందల నలభై మూడు పాయింట్ జీరో త్రీ కోట్లకైతే తగ్గి తగ్గిపోయింది అనమాట. అంటే ఒక్క నెలలోనే ఇంతమంది ఇంత యూసేజ్ అనేది తగ్గింది. నెక్స్ట్ వచ్చేసి యాక్సిస్ బ్యాంకు ఇరవై వేల మూడు వందల ఐదు పాయింట్ ఫోర్ ఫైవ్ క్రోర్స్ నుంచి జనవరిలో అంత యూసేజ్ అన్ని కోట్లు లావాదేవీలు జరిపిన తర్వాత ఫిబ్రవరికి వచ్చేసరికి పదిహేడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది పాయింట్ జీరో నైన్ కోట్లకైతే తగ్గిందనమాట. మన ఇక గవర్నమెంట్కి సంబంధించిన ఎస్బీఐ బ్యాంక్ అయితే ముప్పై వేల ఆరు వందల తొంభై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది మూడు కోట్ల నుంచి ఫిబ్రవరికి వచ్చేసరికి ఇరవై మూడు వేల రెండు వందల నలభై ఏడు పాయింట్ సెవెన్ నైన్ కోట్లకైతే తగ్గించడం జరిగిందనమాట. మన దేశంలో క్రెడిట్ కార్డులు ఇంతగానం యూజ్ చేస్తున్నారు అనమాట. ఆలోచించండి, క్రెడిట్ కార్డ్ అంటే ఏంటంటే క్రెడిట్ అంటేనే అప్పు. సామాన్యంగా మన జనాలు ఏంటంటే అప్పు చేయడానికే భయపడుతుంటాం మనం. అలాంటిది ఇప్పుడు క్రెడిట్ కార్డులు అన్ని బ్యాంకులు మనకు ఈజీగా అప్పు దొరుకుతున్నాయి. దీనివల్ల యూసేజ్ ఏంటిదంటే ఇంతమంది తీసుకోవడానికి కారణం ఏంటిది, దీన్ని యూజ్ చేయడానికి రీజన్ ఏంటిదంటే ఈ రోజులలో మనం ఎవరినైనా పోయి అరే మామ ఒక ఫ్రెండ్ని ఓ మామ ఓ పదివేలు ఇరా అంటే ఇచ్చే పరిస్థితులు ఎవరు లేరు. ఎవరి పరిస్థితి వాళ్ళకే ఉన్నది, ఎవరిని నమ్మేటట్టు కూడా లేదు. అందుకనే క్రెడిట్ కార్డులు వాడుతున్నారు. క్రెడిట్ కార్డ్ అంటే అప్పు అయితే మన జేబులో ఉంటుంది, ఎప్పుడు తీసైనా వాడుకోవచ్చు. కానీ దీంట్లో ఒక తిరకాసు ఉంది, ఇది కత్తి మీద సాము లాంటిది. ఎప్పుడైతే దీన్ని జాగ్రత్తగా యూజ్ చేసి జాగ్రత్తగా మనం వాడిన పైసలను కట్టినంత సేపు బాగానే ఉంటుంది. కానీ ఒక్కవేళ నువ్వు సరిగా కట్టలేదు అనుకో, దీంట్లో మూడు ఉంటాయి ఆప్షన్. ఒకటి మినిమం డ్యూ అని, అవుట్ స్టాండర్డ్ అని, ఈఎంఐ అని ఉంటాయి. కొన్ని బ్యాంకులు అయితే పర్లేదు, ఈఎంఐ మనకు ఆప్షన్ అయితే ఇస్తుంది. కొన్ని బ్యాంకులు ఇవ్వట్లేదు. అటువంటి బ్యాంకులకు అవుట్ స్టాండర్డ్ అయితే కట్టేయండి. ఇక కొన్ని పరిస్థితులు ఏం తప్పని పరిస్థితులలో వాడు మొత్తం క్రెడిట్ లిమిట్ మొత్తం వాడేసి లాస్ట్కి వచ్చేసరికి ఏం చేయాలనో తెలియదు, జేబులో పైసలు ఉండయి, అమౌంట్ కట్టే డేట్ వచ్చేస్తుంది. వాడు ఎంచుకునే ఆప్షన్ మినిమం డ్యూ అనమాట. ఇది మనం చేస్తున్న మిస్టేక్. దేశంలో ప్రతి ఒక్కరు చేసి మన జీవితాలు మనమే నాశనం చేసుకుంటున్నాము. చాలా జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా ఉండండి. మినిమం డ్యూ అయితే అస్సలే కట్టకండి. వీలైతే ఈఎంఐ చేసుకోండి లేదా అవుట్ స్టాండర్డ్ చేసుకోండి. నీతోటి ఈ నెల కాదనుకున్నప్పుడు క్రెడిట్ కార్డును తక్కువ అంటే తక్కువ యూజ్ చేయండి. మన ఇన్ఫర్మేషన్ వస్తే వేమ ఋత్విక్ స్వామి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి. Thank you friends.